నమస్కారం. ఎంతో ఆశగా ఎదురు చూసాం అందరం వ్యూహం సినిమా రిలీజ్ అవుతుందని. రిలీజ్ కాలేదు. ఒక పాత్రికేయుడుగా, ఓ జర్నలిస్టుగా, ఒక విశ్లేషకుడుగా, ఒక రాజకీయంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నది ఏంటంటే, Ram Gopal Varma failure, Lokesh Babu success. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, Ram Gopal Varma failure, Lokesh Babu success. Censor Vyuham cinema తీశారు రామ్ గోపాల్ వర్మ గారు. మీరు రామ్ గోపాల్ వర్మ గారు మీరు సినిమా తీశారు, ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నారు, సినిమా తీసేశారు, సెన్సార్ సర్టిఫికేట్ అప్లై చేశారు. సెన్సార్ బోర్డు వాళ్ళకి ఆ సినిమాకి సర్టిఫికేట్ ఇవ్వద్దని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీకి చెందిన వారు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, అందరూ కూడా లేఖలు రాసి సర్టిఫికేట్ ఇవ్వద్దన్నారు. అయినా సరే ఆ సినిమాని చూసి సెన్సార్ బోర్డు సినిమాకి, వ్యూహం సినిమాకి సర్టిఫికేట్ జారీ చేసింది. జారీ చేసిన తర్వాత మీరేం చేయాలి? సినిమా సర్టిఫికేట్ వచ్చేసింది, చేతిలో ఉంది. మీరు ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యారు? రామ్ గోపాల్ వర్మ గారు కానీ, అతన్ని సపోర్ట్ చేసేటువంటి పార్టీల వాళ్ళు కానీ, ఏ పార్టీ వాళ్ళు అయినా కావచ్చు, నేను పార్టీల పేర్లు తీసుకోదలుచుకోలేదు ఇక్కడ. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ వ్యూహాలన్నీ తెలిసిన వాళ్ళు, మీకు వ్యూహం లేకపోయింది ఇక్కడ ఎందుకు? సినిమా పేరే వ్యూహం, ఎదుటివాడి వ్యూహాన్ని గమనించలేకపోయారు ఎందుకు మీరు? సెన్సార్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత సినిమా రిలీజ్ ని అడ్డుకుంటారు, సినిమాని విడుదలని ఆపుతారు అన్నది మీకు తెలియలేదా? అది వ్యూహం, అది మీరు ఊహించలేదా? సినిమాని ఆపుతారు అని కూడా ఊహించలేదా? అటువంటిప్పుడు ఏం చేయాలి? మా సినిమాని సెన్సార్ సర్టిఫికేట్ వచ్చింది కనుక మా సినిమాని మేము రిలీజ్ చేసుకుంటాము అని అనుకున్న రోజు నాడు మీరు high court of Andhra Pradesh, high court of Telangana, supreme court of ఇండియాలో కూడా మూడు కోర్టులు, high court of Andhra Pradesh, high court of Telangana, supreme court of India, మూడు కోర్టులలో కూడా కేవియట్ పిటిషన్ దాఖలు చేసి మా సినిమాని అడ్డుకుంటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి కనుక ఎవరన్నా మా సినిమాని అడ్డుకుంటానికి ప్రయత్నిస్తే ముందుగా మాకు తెలియజేయండి అనే విధంగా కేవియట్ పిటిషన్ వేసి మీరు ఉండుంటే సినిమా 29వ తారీఖు నాడు రిలీజ్ అయ్యి ఉండేది, ఈ రోజు నాడు రిలీజ్ అయ్యి ఉండేది. ఆ వ్యూహం మీకు ఎవరు చెప్పలేదా? మీరు నమ్ముకున్న పార్టీ వాళ్ళు ఎవరు మీకు చెప్పలేదా? మీరు నమ్ముకున్న నాయకులు ఎవరు మీకు చెప్పలేదా? మీకు ఆర్థిక సహాయ సహకారాలు అందించిన వారు ఎవరు మీకు చెప్పలేదా రామ్ గోపాల్ వర్మ గారు? లేదు, మీ సొంత సొమ్ములతోటే, మీ సొంత డబ్బుతోటే సినిమా తీసినా సరే మీరు చాలా తెలివిగల వాళ్ళు కదా. మీరు చాలా అమోఘమైన తెలివి ఉంది మీ దగ్గర, అమోఘమైన లాజిక్లు మాట్లాడుతూ ఉంటారు మీరు. లాజిక్ మీద లాజిక్, లాజిక్ మీద లాజిక్ చేస్తూ ఉంటారు కదా మీరు. మీరు మ్యాజిక్లు చేస్తారు, లాజిక్లు మ్యాజిక్లు చేస్తారు మీరు రామ్ గోపాల్ వర్మ గారు. మీరు అటువంటిది ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు రామ్ గోపాల్ వర్మ గారు? మీరు కేవియట్ పిటిషన్ వేయాలన్నదే తెలియలేదా మీకు? మీకు ఆ సలహా ఎవరు ఇవ్వను కూడా ఇవ్వలేదా?
ఇంత టెన్షన్ ఫేస్ చేయాల్సింది మీరు కానీ ఆ నిర్మాత గారు కానీ ఎవరైనా సరే ఇంత టెన్షన్ ఫేస్ చేయాలా? ప్రజలు అభిమానులు, రామ్ గోపాల్ వర్మ గారి అభిమానులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కావచ్చు, ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న సినిమా వ్యూహం సినిమా ఈ రోజు విడుదల కాకపోవడం చాలా నిరాశ నిస్పృహలకు గురి చేశారు. ఒక వ్యక్తి ప్రతిష్ట, ఇద్దరు వ్యక్తుల ప్రతిష్ట, ముగ్గురు వ్యక్తుల ప్రతిష్ట కంటే కూడా 1, 2, ముగ్గురు వ్యక్తుల ప్రతిష్ట కంటే కూడా రాష్ట్ర రాజకీయాల ప్రయోజనము, తెలుగు ప్రజల ప్రయోజనాలు ప్రయోజనం అని చెప్పి వాదించాల్సింది కాదు న్యాయస్థానంలో. సీనియర్ లాయర్ గారు నిరంజన్ రెడ్డి గారు అంటే నేను చాలా గౌరవిస్తాను ఆయన్ని. ఆయన నాకు తెలుసు, ఆయన నిరంజన్ రెడ్డి గారు నాకు వ్యక్తిగతంగా కూడా పరిచయమే, ఆయన రాజ్యసభ సభ్యులు. ఆయన సింపుల్ లాజిక్ ఎందుకు మిస్ అయ్యారు? కేవియట్ పిటిషన్ ఎందుకు వేయలేదు? కేవియట్ పిటిషన్ ఎందుకు వేయలేదు అన్నది నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలి ఎవరైనా సరే. వాళ్ళు సెన్సార్ సర్టిఫికేట్ ని అడ్డుకున్న వాడు సినిమా రిలీజ్ ని కూడా అడ్డుకుంటారని తెలుసు కదా. అటువంటిప్పుడు కేవియట్ పిటిషన్ వేసి ఉండాల్సింది కదా. కేవియట్ పిటిషన్ వేయలేదు. ఆర్గ్యుమెంట్స్ లోకి వచ్చేసరికి ఒక వ్యక్తి ప్రతిష్ట, ఇద్దరు వ్యక్తుల ప్రతిష్ట, ముగ్గురు వ్యక్తుల ప్రతిష్ట కంటే వాళ్ళ ప్రాథమిక హక్కుల కంటే కూడా, ఆ ముగ్గురు వ్యక్తుల ప్రాథమిక హక్కుల కంటే కూడా 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు లేదా తెలుగు ప్రజలైతే 10 కోట్ల మంది, 10 కోట్ల మంది తెలుగు ప్రజలకి సంబంధించిన ఇష్యూ గనక, సంబంధించిన విషయం గనక, మరి వీళ్ళకు కూడా 10 కోట్ల మందికి కూడా ప్రాథమిక హక్కులు ఉంటాయి, వ్యక్తిగత జీవితాలు ఉంటాయి వీళ్ళకు కూడా. మరి వీళ్ళ గురించి కూడా ఉండుండొచ్చు ఆ సినిమాలో. మరి వీళ్ళందరూ ప్రతిష్ట ఏమవుతుంది సార్ అని చెప్పి అడగాలి కదా, న్యాయదేవతలను అడగాలి కదా. 10 కోట్ల మంది కావాలా, ముగ్గురు వ్యక్తుల ప్రతిష్ట కావాలని అడగాలి కదా. ముగ్గురు వ్యక్తులు, నలుగురు వ్యక్తులు, ఐదుగురు వ్యక్తులు, ఆ కుటుంబానికే పరువు ప్రతిష్టలు ఉన్నాయి తప్పితే తెలుగు వారికి పరువు ప్రతిష్టలే లేవా అసలు? తెలుగు వారందరూ పరువు ప్రతిష్టలు మంట కలిసిపోయినాయా? తెలుగు వారికి కూడా పరువు ప్రతిష్టలు ఉన్నాయి కదా. మాకు ఆత్మగౌరవం ఉన్నది, మాకు ఆత్మాభిమానం ఉన్నది కదా. తెలుగు వారందరికీ కూడా ఆత్మగౌరవం ఉన్నది, ఆత్మాభిమానాలు ఉన్నాయి. దాన్ని కూడా కన్సిడర్ చేయండి సార్ అని చెప్పి అడగాలి కదా న్యాయస్థానంలో. 10 కోట్ల మంది ముఖ్యమా, నలుగురు వ్యక్తులు ముఖ్యమా అని ఆర్గ్యుమెంట్ తీసుకొస్తే బాగుండేది కదా. అది కాక న్యాయస్థానం తీర్పును నేను తప్పు పట్టను, తప్పు పట్టదలుచుకోలేదు. న్యాయస్థానాలన్నా న్యాయమూర్తులన్నా నాకు చాలా గౌరవం. వారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వాదించే న్యాయవాదులు తెలంగాణ హైకోర్టుకు వచ్చి వాదించినారు. ఉన్న మురళీధర్రావు కావచ్చు, శ్రవణ్ కుమార్ కావచ్చు.
వచ్చి ఇక్కడ కూడా వాదనలు జరిగాయి. రాత్రి 11:30 10 తర్వాతనే, పోని 11 కాకపోతే 10 తర్వాత న్యాయస్థానం తీర్పుని వ్యతిరేకించడానికి మనకి అర్హత లేదు, మనం అటువంటివి చేయకూడదు కనుక చేయట్లేదు. తీర్పు వచ్చిన దాని మీద, తీర్పు మీద మాత్రము అభ్యంతరాలు వ్యక్తం చేసేందుకు భారతదేశ పౌరులందరికీ కూడా ఆర్టికల్ 14 కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రకారంగా తీర్పులను కూడా విమర్శించవచ్చు. 29వ తారీఖు నాడు రిలీజ్ చేయాల్సిన సినిమాని 28వ తారీఖు నాడు జడ్జిమెంట్ ఇస్తామని చెప్పి రాత్రి 10 తర్వాత జడ్జిమెంట్ ఇవ్వడం అన్నది న్యాయస్థానాలకి చెల్లుబాటు అయింది భారతదేశంలో. నేను న్యాయమూర్తి గారిని విమర్శించడం లేదు, న్యాయమూర్తి తీర్పుని విమర్శించడం లేదు. తీర్పులో ఉన్నటువంటి అభ్యంతరకరమైనటువంటి విషయాన్ని 29వ తారీఖు నాడు రిలీజ్ అవ్వాల్సిన సినిమానికి, విడుదలవ్వాల్సిన సినిమాకి 28 అర్ధరాత్రి రోజు నాడు ఇచ్చి జనవరి 11వ తారీఖుకి 2024 సంవత్సరం 2024 జనవరి 11వ తేదీకి వాయిదా వేస్తున్నామని చెప్పటం అన్నది ఎంతవరకు సబబు? అది 27వ తారీఖు నాడే తీర్పు చెప్పేసి ఉండొచ్చు, 28వ తారీఖు ఉదయం 10 గంటలకో 12 గంటలకో చెప్పేసి ఉండొచ్చు, సాయంత్రం 5 లోపల చెప్పి ఉండొచ్చు. సరే, ఆ సమయాన్ని, కోర్టు సమయాన్ని కూడా మనం ధిక్కరించలేము. కోర్టు ధిక్కారానికి నేను పాల్పడదలుచుకోలేదు, ఆ అవసరం నాకు లేదు కూడా. అయినా సరే నేనే గొప్ప, నేను మొగాణ్ణి, నేను తెలుగు మంతుణ్ణి అనే చెప్పుకునేటువంటి వ్యూహం సినిమా తీసిన వ్యూహకర్త రామ్ గోపాల్ వర్మ ఎలా ఫెయిల్ అయ్యాడు, ఎందుకు ఫెయిల్ అయ్యాడు? That is most important, that is most important. Censor certificate రాకుండా అడ్డుపడ్డటువంటి వ్యక్తులు, కోర్టుల ద్వారా కూడా అడ్డుపడ్డటువంటి వ్యక్తులు ఉన్నారని తెలిసి సర్టిఫికెట్ వచ్చిన తర్వాత కోర్టుల్లో, న్యాయస్థానంలో కేవియట్ పిటిషన్ ఎందుకు వేయలేదన్నది నా ప్రశ్న. దీనికి రామ్ గోపాల్ వర్మ సమాధానం చెప్పగలరా? ఆయన్ని సమర్థించే పార్టీలు వాళ్ళు చెప్పగలరా? ఆయన్ని సమర్థించే వ్యక్తులు చెప్పగలరా? ఎవరైనా సరే సమాధానం చెప్పమనండి, ఒక్క సమాధానం చెప్పమనండి దీనికి. నేను ఎక్కడా కూడా న్యాయస్థానాలను విమర్శించడం లేదు, న్యాయమూర్తుల తీర్పుల్ని విమర్శించడం లేదు, న్యాయమూర్తుల తీర్పుల్ని ధిక్కరించడం లేదు. కేవియట్ పిటిషన్ వేసుకునే ఇది చట్టం మనకు కల్పించింది. ఆ చట్టాన్ని మీరు ఎందుకు ఉపయోగించుకోలేదని నేను రామ్ గోపాల్ వర్మ గారిని అడుగుతున్నా. ఎందుకు ఉపయోగించలేకపోయాడు ఆయన? బాంబే మాఫియా దాన్ని ఎదిరించేశాడు, అందరినీ ఎదిరించాడు ఆయన, ఆ విషయాలలో మొనగాడే ఆయన. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ సినిమా విషయంలో, వ్యూహం సినిమా విషయంలోకి వచ్చేసరికి రామ్ గోపాల్ వర్మ ఎక్కడ దెబ్బతిన్నాడు? ఎవరి సలహాల వల్ల దెబ్బతిన్నాడు ఆయన? ఆయన సలహాదారులు వీక్ గా ఉన్నారా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆయనకి ప్రోద్బలం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆయనకి ఫైనాన్స్ చేసింది అనేటువంటి వాదనలు కూడా వాళ్ళు కోర్టులలో వినిపించారు, న్యాయస్థానంలో వినిపించారు అనేటువంటిది వినిపిస్తోంది. అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో నాకు తెలియదు, ఆయన నాకు డబ్బులు ఇవ్వలేదు, తీసిన ఆయన పేరు వేరే, ఆయన పేరు, నిర్మాత వేరు, నేను ఓన్లీ డైరెక్టర్ని అని చెప్పుకుని ఉండొచ్చు. తీసిన ఆయన వేరు. సినిమాకి రాజకీయాలకి సంబంధం ఏంటి? ప్రభుత్వాలు వేరు, కళామ తల్లి వేరు. కళామ తల్లి వినోదం వేరు, రాజకీయం వేరు. వినోదము వేరు, రాజకీయం వేరు అని కూడా కోర్టులో వాదించవచ్చు. వినోదం వేరు, రాజకీయం వేరు, అవునా కదా? ప్రజలారా మీరే ఆలోచించండి. నా వీడియో చూసే ప్రతి వాళ్ళు ఆలోచించండి, వినోదం వేరు, రాజకీయం వేరు. అటువంటప్పుడు ఆ యాంగిల్లో ఎందుకు ఫెయిల్ అయ్యాం మనం? రామ్ గోపాల్ వర్మ ఎందుకు ఫెయిల్ అయ్యాడు అన్నది కావాలి కదా. వాక్ స్వాతంత్రము ఆర్టికల్ 19, ఆర్టికల్ 21 అన్నది వాళ్లకున్నప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ అనేది రామ్ గోపాల్ వర్మ కూడా ఉంది కదా. భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డం పెట్టుకుని సినిమా తీశాడన్న వాదన వినిపించినప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ నీకెంత ఉందో నాకు అంతే ఉంది, నీకెంత ఉంటుందో నాకు అంతే ఉంటుందని చెప్పి కోర్టులో ఎందుకు వాదించలేకపోయారు? భావ ప్రకటన స్వేచ్ఛ సుబ్బారావుకి ఎంత ఉంటుందో రమేష్ బాబుకి కూడా అంతే ఉంటుంది. నారా లోకేష్ బాబుకి ఎంత ఉంటుందో తిప్పరాజు రమేష్ బాబుకి అంతే ఉంటుంది. నారా లోకేష్ బాబుకి ఎంత ఉంటుందో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అంతే ఉంటుంది. నారా లోకేష్ బాబుకి ఎంత ఉంటుందో రామ్ గోపాల్ వర్మకి అంతే ఉంటుంది. భావ ప్రకటన స్వేచ్ఛ నారా లోకేష్ కు ఒక రకంగాను, రమేష్ బాబుకి ఒక రకంగాను భారత రాజ్యాంగంలో లేదు. భావ ప్రకటన స్వేచ్ఛ అందరికీ ఒకటే భారతదేశంలో. ఆర్టికల్ 19 ప్రకారంగా కానీ, ఆర్టికల్ 21 ప్రకారంగా కానీ, వీటిలన్నిటికీ మించి ఆర్టికల్ 14 అని ఉన్నది మనకి, అది కూడా ఉంది. దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు మనం అన్నిటికంటే కూడా ఎక్కువగా. ఎక్కడ దెబ్బ తిన్నాడు రామ్ గోపాల్ వర్మ? ఎవరి వల్ల దెబ్బతిన్నాడు రామ్ గోపాల్ వర్మ? ఆయనకి సలహాలు ఇచ్చే సలహాదారులు లేరా? సలహాలు సరిగ్గా ఇవ్వలేదా ఎవరు? అంటే ఊహించలేదా? ఊహించని వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. వ్యూహం సినిమా తీసినటువంటి గొప్ప వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. రాజకీయ వ్యూహాన్ని కూడా ఆలోచించాలి ఒక్కోసారి. రామ్ గోపాల్ వర్మ గారు, మీ తెలివితేటలు అమోఘం, మీరు చాలా గొప్పవాళ్ళు, నేను కాదన్నా కానీ నా మీద జనాలు విరుచుకుపడతారు. అయినా సరే కొన్ని విషయాలలో, రాజకీయ వ్యవహారాలలో కొన్ని సలహాలు తప్పనిసరి. అది మీరైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారైనా సరే, chandrababu నాయుడు అయినా సరే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయినా సరే, నరేంద్ర మోడీ గారు అయినా సరే, రాజకీయ సలహాలన్నది తీసుకోవాల్సిన అవసరము, అగత్యం ఎంతైనా ఉంటుంది. అన్ని నాకే తెలుసు అనుకుంటే ఇలాగే జరుగుతాయి. ఆ కేవియట్ పిటిషన్ వేయకపోవడం వల్లే మీకు ఈ రోజు నాడు సినిమా రిలీజ్ కాకుండా ఆగిపోయింది. Why don't you go for Supreme court appeal. సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయొచ్చు కదా మీరు. సుప్రీంకోర్టులో రెడీగా పిటిషన్ వేసేయండి అర్జెంట్ గా. సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడానికి మీకు అధికారం ఉన్నది. ఆర్టికల్ 226, భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 226 ప్రకారంగా మీరు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయొచ్చు. రేపు పిటిషన్ వేసి జనవరి 11 వరకు తారీఖు నాడు వరకు వెయిట్ చేయకుండా కూడా ముందే విడుదల చేయించుకోవచ్చు. మీరు అక్కడ స్టే తెచ్చుకుంటే సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయండి. Special leave petition ఒకటి దాఖలు చేయండి రామ్ గోపాల్ వర్మ గారు. Okay, I'm sorry Ram Gopal Varma గారు, నేను మిమ్మల్ని విమర్శించలేదు వ్యక్తిగతంగా, గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా నేను విమర్శించలేదు. కాకపోతే వ్యూహం సినిమా తీసిన వ్యూహకర్తలకి, దాన్ని ప్రపోజ్ చేసిన వ్యూహకర్తలకి వ్యూహం తెలియలేదేంటా అన్నదే నా బాధ. ఆ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ నాకున్నది కనుక నేను వ్యక్తం చేసేసాను. అపార్థం చేసుకోవద్దు నన్ను. ఇక ముందు నుంచి అయినా రాజకీయాన్ని రాజకీయంగానే చూడండి. ఒక వ్యక్తి ప్రతిష్ట కోసము 10 కోట్ల మంది ప్రతిష్టకి ముడిపెట్టవద్దు. ఓకే, జై హింద్.